శనివారం రాగానే చాలా మంది ఇళ్లలో మొదలయ్యే ఒక చిన్నపాటి చర్చ.
అవును.
ఆఫీస్కో బయటకో వెళుతున్నప్పుడు బీరువా తెరిస్తే మనసులో మెదిలే ఒక ప్రశ్న. ఈరోజు నల్ల చొక్కా వేసుకోవచ్చా?
సరిగ్గా.
వేసుకుంటే మంచిదా, చెడ్డదా? శనిదేవుడు సంతోషిస్తాడా లేక కోపిస్తాడా?
ఆహ్, ఈ ఒక్క ప్రశ్న వెనుక ఎంత కదుందో!
అదే తరతరాల నమ్మకాలు, భయాలు, ఎన్నో వాదనలు.
కొందరేమో నలుపే కరెక్ట్ అంటారు.
అవును, శనిదేవుడి అనుగ్రహం కోసమని. మరికొందరేమో అమ్మో శనివారం నలుపు అస్సలు ముట్టుకోవద్దు, అరిష్టం అని గట్టిగా చెబుతారు.
కరెక్ట్.
ఈరోజు మనం ఈ చిన్న ప్రశ్నతో మొదలుపెట్టి ఈ నమ్మకాల లోతుల్లోకి వెళ్దాం.
ఖచ్చితంగా. ఈ టాపిక్ గురించి గొప్ప విషయమేంటంటే దీనికి సమాధానం అవునో లేదా కాదు అని తేల్చేయడం కాదు.
నిజమే.
ఈ చర్చ మనకు మన సంప్రదాయాలను, మన నమ్మకాలను ప్రశ్నించుకునే ఒక అవకాశమిస్తుంది.
అర్థం చేసుకునే అవకాశం.
అవును. మనం కేవలం బట్టల రంగుపై కాకుండా అసలు శనివారం అంతరార్థమేమిటి, న్యాయదేవత అయిన శని భగవానుడు మననించి నిజంగా ఏమి ఆశిస్తున్నాడు అనే కోణంలో చూస్తే సమాధానం దానంతట అదే స్పష్టమవుతుంది.
అయితే అక్కడ్నుంచే మొదలు పెడదాం. ఈ రంగుల కూడా అర్థం కావాలంటే ముందు ఆ రోజుకు అధిపతి అయిన శనిదేవుడి గురించి అర్థం చేసుకోవాలి.
కరెక్ట్.
చాలామందికి శనిదేవుడంటే ఒకటే భయం, ఆయన కష్టాలు పెడతాడని, ఏలిన్నాటి శని, అర్ధాష్టమ శని.
అవును, ఆ పేర్లు వింటూనే ఆందోళన చెందుతారు.
కాని ఆయన్నే న్యాయదేవత అని కూడా అంటారు. ఈ రెండింటి మధ్య ఉన్న అసలు స్వరూపమేంటి?
చాలా మంచి పాయింట్ అడిగారు. శనిదేవుణ్ణి అర్థం చేసుకోవడంలోనే చాలామంది పొరపడతారు.
అంటే?
ఆయన్ని ఒక కఠినమైన కాని నిజాయితీగల గురువుగా చూడాలి.
ఓ,
ఆయన శిక్షించే దేవుడు మాత్రమే కాదు, మనల్ని సరిదిద్దే దేవుడు కూడా.
సరిదిద్దే దేవుడు.
అవును. ఆయనిచ్చే ఫలితాలు చాలా నెమ్మదిగా, ఆలస్యంగా వస్తాయి. అందుకే జనాల్లో అసహనం, భయం పెరుగుతాయి.
నిజమే, వెంటనే ఫలితం రాకపోతే కంగారు పడతాం.
కాని ఆయన అష్టపడి పనిచేసేవారిని, నిజాయితీపరులను, క్రమశిక్షణతో ఉండేవారిని ఎప్పుడూ ఆశీర్వదిస్తాడు.
ఓకే.
అందుకే శనివారమనేది వేడుకల రోజు కాదు. అది శ్రద్ధ, నియమం, శాంతి మరియు కర్మకు ప్రతీకైన రోజు.
అంటే మనల్ని మనం సమీక్షించుకోవడానికి కేటాయించబడిన రోజన్నమాట.
సరిగ్గా. మన తప్పులను సరిదిద్దుకోవడానికి.
ఓకే, సో శనివారం అనేది క్రమశిక్షణకు, ఆత్మపరిశీలనకు సంబంధించిన రోజు.
అవును.
మరి ఈ కాన్సెప్ట్కి నలుపు రంగుకు మధ్య సంబంధమేమిటి? జ్యోతిశాస్త్రం ప్రకారం నలుపు రంగుకు శనిగ్రహానికి లింకుందని విన్నాను. ఆ కనెక్షన్ ఏంటి?
ఇక్కడే అసలు విషయముంది. జ్యోతిష్య శాస్త్రంలో శనిని తమస్ లేదా చీకటిని సూచించే గ్రహంగా చూస్తారు.
చీకటి అంటే చెడు అనే అర్థంలోనా?
అస్సలు కాదు. ఇక్కడ చీకటి అంటే అరిష్టం కాదు. ఇది మనకు కనిపించని లోతైన అంతర్గత ప్రపంచాన్ని సూచిస్తుంది.
అంతర్గత ప్రపంచమంటే?
మన ఆలోచనలా.
అవును, మన ఆలోచనలు, మన ఉద్దేశాలు, మన కర్మలు ఇవన్నీ బయట కనిపించవు కదా.
నిజమే. నలుపు రంగు మన దృష్టిని బయటి ప్రపంచం నుంచి, అంటే ఆడంబరాల నుంచి మన లోపలికి మరల్చడానికి సహాయపడుతుంది అంటారు.
ఓ, అలాగా?
అది శాంతికి, తపస్సుకో అంటే కఠోరమైన దీక్షకు ప్రతీక. అన్నింటికన్నా ముఖ్యంగా అది మనలో ఉండే అహంకారాన్ని, గర్వాన్ని తగ్గించి వినయాన్ని గుర్తుచేస్తుంది.
ఆసక్తికరంగా ఉంది.
అందుకే కొందరు శని శాంతి కోసం తమ మనసును నిగ్రహించుకోవడానికి ఒక గుర్తుగా నలుపు వస్త్రాలను ధరిస్తారు.
వావ్, ఇది చాలా కొత్త కోణం. నలుపు రంగును అంతర్గత ప్రపంచానికి, వినయానికి ప్రతీకగా చూడటం.
అవును.
కాని ఇక్కడే అసలు కన్ఫ్యూజన్ మొదలవుతుంది. మీరు చెప్పేది ఇంత పాజిటివ్గా ఉంటే మరి చాలామందికి నలుపు అంటే భయం, అపశకునం అని ఎందుకు అనిపిస్తుంది? శనివారం నలుపు వేసుకుంటే శనిదేవుడికి కోపం వస్తుంది అని మా ఇంట్లో పెద్దవాళ్లే అంటారు. ఒకే రంగు వినయాన్ని, కోపాన్ని ఎలా సూచిస్తుంది?
చాలామంది నలుపు రంగుని ఒక స్విచ్ లాగా భావిస్తారు. వేసుకుంటే శనిదేవుణ్ణి శాంతింపజేయవచ్చని లేదా కోపం తెప్పించవచ్చని.
అవును, అలానే అనుకుంటారు.
కాని అసలు విషయం ఏంటంటే అది స్విచ్ కాదు, ఒక అద్దం.
అద్దమా?
అవును, అది మనం ఆ రోజు ఎంత క్రమశిక్షణతో, ఎంత నిరాడంబరంగా, ఎంత నిజాయితీగా ఉన్నామో మనకు గుర్తుచేసే ఒక అద్దం మాత్రమే. అసలైన పని ఆ అద్దం చూశాక మొదలవుతుంది.
ఓకే.
మీరన్నట్టు కోపమొస్తుందనేది ఒక పెద్ద అపోహ.
అపోహేనా?
ఖచ్చితంగా. ఒక్కసారి ఆలోచించండి. నల్ల బట్టలు వేసుకుని గుడికి వెళ్ళి పూజ చేసి ఇంటికి తిరిగొచ్చే దారిలో ఒక పేద రిక్షావాడితో 10 రూపాయల కోసం గొడవ పడితే ఆ న్యాయదేవతకు మనం ఏం సందేశం పంపినట్టు? ఆయన మన బట్టల రంగును చూస్తాడా, లేక మన ప్రవర్తనలు చూస్తాడా?
ఒక్క నిమిషం. అంటే ఇన్నాళ్లుగా ఈ రంగు గురించి ఇంత చర్చ, ఇంత భయమంతా అనవసరమంటారా?
దాదాపు అంతే.
మనం అసలు విషయాన్ని వదిలేసి కొసరు విషయం పట్టుకుని వేలాడుతున్నామంటారా?
సరిగ్గా అదే. శనిదేవుడు మన ఉద్దేశాలను, మన కర్మను మాత్రమే లెక్కలోకి తీసుకుంటాడు.
ఓకే.
నల్లబట్టలు ధరించి రోజంతా నిజాయితీగా కష్టపడి పనిచేసే వ్యక్తికి ఆయన అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది.
మరి
అదే సమయంలో పసుపు బట్టలు వేసుకుని ఇతరులను మోసం చేసే వ్యక్తికి ఆయన ఆగ్రహం తప్పదు. కాబట్టి రంగుకు ఆయన కోపానికి ఎలాంటి సంబంధం లేదు. ఈ భయం పూర్తిగా అనవసరం.
అంటే రంగు అనేది మన ఉద్దేశానికి ఒక బాహ్య చిహ్నం మాత్రమే, అంతేనా?
అంతే.
సరే, కోపం సంగతి పక్కన పెడితే దీనికి మరోవైపు కూడా ఉంది. శనివారం నలుపు వేసుకుంటే డబ్బొస్తుందని.
ఇది కూడా వింటాం.
అవును, ఆర్థికంగా ఎదుగుతామని కూడా కొందరు గట్టిగా నమ్ముతారు. అది కేవలం ఇంకో అపోహేనా, లేక దాని వెనుక ఏదైనా లాజిక్ ఉందా?
దీని వెనుక ఒక పరోక్షమైన లాజిక్ ఉంది, కాని అది మనమనుకునేది కాదు.
ఎలా?
శనివారం క్రమశిక్షణకు, కష్టపడి పనిచేయడానికి, పొదుపుకు ప్రతీక అని ముందే చెప్పుకున్నాం కదా.
అవును, చెప్పుకున్నాం.
ఎవరైనా ఆ రోజున ఈ నియమాలను పాటిస్తే, అనవసరమైన ఖర్చులు తగ్గించుకుని తమ పనిమీద శ్రద్ధ పెడితే వాళ్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడదా?
పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది.
అంతే. ఇక్కడ నల్లబట్టలు ఆ క్రమశిక్షణకు, నిరాడంబరతకు ఒక రిమైండర్ లాంటివి.
ఓ, ఒక గుర్తులాగా.
అవును. అంతేగాని నల్ల చొక్కా వేసుకుని సోఫాలో కూర్చుంటే డబ్బు వర్షం కురవదు. మన కష్టమే మనకు సంపదనిస్తుంది, బట్టల రంగు కాదు.
అర్థమైంది. ఇది కూడా మన చర్యలతోనే ముడిపడి ఉంది. ఇక మూడోది, ఇది కూడా చాలా సాధారణమైన భయం.
చెప్పండి.
శనివారం నల్లబట్టలు వేసుకుంటే దిష్టి తగులుతుందని, నెగటివ్ ఎనర్జీ ఆకర్షిస్తుందనంటారు. ఇందులో నిజమెంత?
దిష్టి లేదా నెగటివ్ ఎనర్జీ అనేది బట్టల రంగుకు సంబంధించిన విషయం కాదు.
మరి దేనికి సంబంధించింది?
అది మన మనస్సులోని భయం, ప్రతికూల ఆలోచనల వల్ల పెరుగుతుంది. మనసు బలహీనంగా ఉన్నప్పుడు, మన ఆత్మవిశ్వాసం తక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి నమ్మకాలు మనల్ని మరింత ప్రభావితం చేస్తాయి.
అంటే మన మైండ్ సెట్ మీద ఆధారపడి ఉంటుందా?
ఖచ్చితంగా. మన కర్మ బలంగా ఉండి మన ఆలోచనలు పాజిటివ్గా ఉంటే ఏ రంగు కూడా మనల్ని ఏమీ చేయలేదు. మనకు జరిగే మంచి చెడులకు మన కర్మే ప్రధాన కారణం, కానీ మనం ధరించే బట్టల రంగు కాదు.
ఓకే, ఈ అపోహలన్నీ విన్నాక చాలా క్లారిటీ వచ్చింది.
మంచిది.
మనమెంతసేపు చర్చించుకున్నాం, రంగు వెనుకున్న సింబాలిజం, మన కర్మ యొక్క ప్రాముఖ్యత, ఇవన్నీ పరిగణలోకి తీసుకుని చివరిగా ఒక ప్రాక్టికల్ సలహా ఇవ్వాలంటే ఏం చెప్తారు? ధరించాలా వద్దా?
దీనికి అందరికీ వర్తించే ఒకే ఒక రూల్ లేదు. ఇది మూడు విషయాలపై ఆధారపడి ఉంటుంది.
అవేంటి?
మనశ్శాంతి, కుటుంబ శాంతి మరియు వ్యక్తిగత నమ్మకం. నేను కొన్ని సందర్భాలు చెబుతాను.
సరే.
మీరు నలుపు ధరించవచ్చు. ఎప్పుడంటే మీకు ఆ రంగు నిజంగా ఇష్టమైతే, అది మీకు ప్రశాంతంగా, కాన్ఫిడెంట్గా అనిపిస్తే.
ఓకే.
లేదా రోజులాగే ఆఫీస్కో పనికో వెళ్తున్నప్పుడు. ఇందులో ఎలాంటి తప్పు లేదు.
మరి ఎప్పుడు నివారించడం మంచిది?
కొన్ని సందర్భాల్లో నివారించడం మంచిది. ముఖ్యంగా ఆ రంగు వేసుకున్నప్పుడు మీ మనసులో ఏదో తెలియని భయం, ఆందోళన కలుగుతుంటే.
అవును.
దయచేసి ధరించవద్దు. మనశ్శాంతి అన్నింటికన్నా ముఖ్యం కదా.
నిజమే.
రెండోది, మీ ఇంట్లో పెద్దవాళ్లు ఈ నమ్మకాలను బలంగా పాటిస్తూ మీరు నలుపు ధరించడం వల్ల అనవసరమైన వాదనలు, కుటుంబంలో అశాంతి ఏర్పడే అవకాశముంటే.
అప్పుడు
వారి మనసును గౌరవించి ఆ ఒక్కరోజు వేరే రంగు వేసుకోవడంలో తప్పులేదు. కుటుంబ శాంతి కూడా ముఖ్యమే.
ఇది చాలా ప్రాక్టికల్గా ఉంది. మన నమ్మకంతో పాటు మన చుట్టూ ఉన్నవారి మనోభావాలను కూడా గౌరవించాలని చెబుతున్నారు.
అవును, ధర్మం అదే కదా.
చాలా బావుంది. ఇప్పుడు నాకో ప్రశ్న.
అడగండి.
ఒకవేళ ఎవరైనా నలుపు ధరించకపోయినా శనిదేవుడు అనుగ్రహం పొందాలనుకుంటే ఆ రోజు ఆయనకు ఇష్టమైనవి నల్లబట్టలు ధరించడం కన్నా శక్తివంతమైన మార్గాలు ఏమున్నాయి?
ఖచ్చితంగా ఉన్నాయి. నిజానికి బట్టల రంగు కన్నా ఎన్నో రెట్లు శక్తివంతమైన పనులున్నాయి.
ఓ, అవేంటో చెప్పండి.
వాటిలో మొదటిది హనుమంతుని స్మరణ.
శనివారం నాడు ఆంజనేయస్వామిని పూజిస్తే శనిదేవుడు శాంతిస్తాడని ప్రతీతి.
దీనికోసం పెద్ద పెద్ద పూజలు చేయాలా?
అవసరం లేదు. ప్రశాంతంగా కూర్చుని ఓం హనుమతే నమః అని 11 లేదా 21 సార్లు జపిస్తే చాలు.
ఓకే. ఇక రెండోది.
రెండోది దానం చేయడం. దానం గురించి మాట్లాడినప్పుడు కేవలం వస్తువులివ్వడం కాదు.
అంటే?
శని కర్మకు అధిపతి. ఆయన మనల్ని ఒక ప్రశ్న అడుగుతాడు. నీ దగ్గర ఉన్నప్పుడు లేనివారి పట్ల నీ వైఖరి ఏంటి అని.
వావ్!
కాబట్టి మనం ఒకరికి అన్నం పెట్టినప్పుడు అది కేవలం వారి ఆకలి తీర్చడం కాదు, అది శనిదేవుడికి మనమిచ్చే సమాధానం. ఏం సమాధానం?
నా దగ్గర ఉన్నది నేను పంచుకోగలను, నాలో కరుణ ఉంది అని. ఆ సమాధానమే మన కర్మఖాతాలో జమ అవుతుంది.
దానం వెనుక ఇంత లోతైన అర్థముందా? చాలా అద్భుతంగా చెప్పారు. మరి ఇంకేమైనా ఉన్నాయా?
ఉన్నాయి. మూడవది తల్లిదండ్రులను, ఇంటోని పెద్దవారిని గౌరవించడం.
ఇది కూడానా?
ఖచ్చితంగా. శనిదేవుడు కర్మను చూస్తాడు కాబట్టి మనల్ని కని పెంచిన వారిని సంతోషంగా చూసుకోవటం శనివారం చేసే నిజమైన పూజ.
ఇక నాల్గవది.
అత్యంత ముఖ్యమైనది స్వీయ నియంత్రణ. ఆ రోజు మద్యం, అబద్ధాలు, కోపం వంటి వాటికి దూరంగా ఉండాలి. ఉదయాన్నే ఈరోజు నేను ఎవరినీ మాటలతోగాని చేతలతోగాని బాధపెట్టను అని ఒక సంకల్పం చేసుకోవడం.
అది మనల్ని రోజంతా సరైన మార్గంలో నడిపిస్తుంది. అవును, ఈ పనులతో పోలిస్తే మనం ఏ రంగు బట్టలు వేసుకున్నాం అనేది చాలా చిన్న విషయం.
అంటే దానం, పెద్దల సేవ, స్వీయ నియంత్రణ ఇవి నల్ల బట్టల కంటే చాలా శక్తివంతమైనవి అన్నమాట.
ఎన్నో రెట్లు.
ఇది వినటానికి చాలా బావుంది. ఇంతేకాకుండా శనివారం రోజు ఇంట్లో ఉంటే ప్రతికూల శక్తిని తగ్గించుకోవడానికి ఏదైనా సులభమైన పరిహారం ఉందా? అందరూ చేసుకోగలిగేది?
తప్పకుండా. ఇది చాలా సులభమైన కాని ఎంతో శక్తివంతమైన పరిహారం.
చెప్పండి.
శనివారం సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత ఒక చిన్న మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపం వెలిగించి దానిని ఇంటి బయట గుమ్మం దగ్గర లేదా పూజగదిలో పెట్టాలి.
ఎక్కడ పెట్టాలి? ఆ తర్వాత?
ఆ తర్వాత ఒక్క నిమిషం పాటు కళ్ళు మూసుకుని, శనిదేవా, నా జీవితంలో తెలియక చేసిన తప్పులను క్షమించు, నా కష్టాలను తగ్గించి నాకు ధైర్యం, నియమం మరియు శాంతిని ప్రసాదించు అని మనస్ఫూర్తిగా ప్రార్థించాలి.
ఇంతేనా?
ఇంతే. ఇది చాలా చిన్న క్రియైనా మనసులో ఉన్న భయాన్ని తగ్గించి ఒక సానుకూల శక్తిని నింపుతుంది. దీపం వెలుగు చీకటిని ఎలా అయితే తొలగిస్తుందో.
ఈ చిన్న ప్రార్థన మనసులోని భయాన్ని అలా తొలగిస్తుంది.
సరిగ్గా.
చాలా సులభమైన, అందరూ ఆచరించగలిగే పరిహారం. ఈ మొత్తం చర్చ తర్వాత మనం శనిదేవుణ్ణి చూసే దృష్టికోణమే మారిపోయింది.
అవును.
ఆయనను మన కథల్లో చూపించినట్టు భయంకరమైన విలన్గా కాకుండా ఆయన మనకు ఏం చెప్పాలనుకుంటున్నాడు? ఈ మొత్తం చర్చ నుండి మనం గ్రహించాల్సిన ముఖ్యమైన సందేశమేమిటి?
మనం గ్రహించాల్సిన అత్యంత ముఖ్యమైన విషయమేమిటంటే, శనిదేవుడు కేవలం శిక్షించే దేవుడు కాదు.
మరి?
ఆయన మనల్ని సరైన మార్గంలో నడిపించే ఒక గురువు. ఆయన మనకు ఇచ్చే అసలైన సందేశాలు చాలా విలువైనవి.
అవేమిటి?
ఆయన మనకు త్వరపడొద్దు, ఓపికతో ఉండు అని నేర్పుతాడు. నిజాయితీగా ఉండి కష్టపడు, ఫలితం దానంతటదే వస్తుంది అని భరోసా ఇస్తాడు. తప్పు చేస్తే దాని ఫలితం అనుభవించక తప్పదు అని హెచ్చరిస్తాడు.
అదే సమయంలో
అదే సమయంలో సరైన మార్గంలో వెళ్తే నిన్ను ఎవరూ ఆపలేరు అని ధైర్యాన్ని కూడా ఇస్తాడు. ఆయన ఒక కాస్మిక్ రియాలిటీ చెక్ లాంటివాడు.
కాస్మిక్ రియాలిటీ చెక్ బావుంది.
అవును, మనల్ని మన పరిమితులకు నెట్టి మనలోని ఉత్తమమైన దాన్ని బయటకు తీసుకువస్తాడు. కాబట్టి ఆయన్ని చూసి భయపడటం కాదు, ఆయన సూచించిన మార్గంలో నడవటానికి ప్రయత్నించాలి.
అద్భుతం. ఈ చర్చతో శనివారం నలుపు ధరించడంపై ఉన్న ఎన్నో సందేహాలు, భయాలు తొలగిపోయాయని నేను భావిస్తున్నాను.
సంతోషం.
అంతిమంగా శనివారం నలుపు ధరించడంలో ఎలాంటి తప్పు లేదు, కానీ అది తప్పనిసరి కూడా కాదు.
కరెక్ట్.
దానికంటే అత్యంత ముఖ్యమైనవి మన కర్మ, మనం పాటించే నియమం, మన నిజాయితీ, దానం చేసే గుణం మరియు మనశ్శాంతి.
నిస్సందేహంగా.
బట్టల రంగుపై పెట్టే శ్రద్ధలో పదో వంతు మన ప్రవర్తనపై పెడితే శనిదేవుడి అనుగ్రహం తప్పక లభిస్తుంది.
చాలా బాగా చెప్పారు.
ఈ సంభాషణ శనివారం పట్ల ఉన్న భయాన్ని తగ్గించి ఒక కొత్త దృక్పథాన్ని, ధైర్యాన్ని ఇచ్చిందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
ముగింపుగా వినేవారిని ఆలోచింపచేసే ఒక ప్రశ్నతో నేను ముగించాలనుకుంటున్నాను.
తప్పకుండా.
ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించండి. బట్టల రంగు మనసులోని నమ్మకాన్ని మార్చగలదా? లేక మనస్సులో బలంగా ఉన్న నమ్మకమే మనం ధరించే రంగుకు అర్థాన్నిస్తుందా?
మంచి ప్రశ్న.
దీని గురించి ఆలోచిస్తూ ఉండండి.
Subscribe to Nana channel and ring the bell. Bye bye.